దేవరకొండ స్పోర్ట్స్ అసోసియేషన్ భవనం నందు ఈ రోజు ఉదయం 11 గంటలకు మార్షల్ ఆర్ట్స్ కరాటే సమ్మర్ క్యాంపును అధ్యక్షులు ఎన్విటి సభ్యులతో కలిసి ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఆత్మరక్షణ కోసం కరాటే చాలా అవసరమని, ముఖ్యంగా అమ్మాయిలకు చాలా అవసరమని అన్నారు. పిల్లల్ని ప్రోత్సహిస్తూ కరాటే కానీ డ్యాన్స్ కానీ క్రీడలకు కానీ అనుమతి ఇచ్చి వాళ్ళని గ్రౌండ్ వరకు తీసుకొచ్చి ఆడిపిస్తున్న తల్లిదండ్రులకి అభినందనలు తెలియజేశారు. క్రీడలతో మానసికంగా శారీరకంగా ఎంతో దృఢంగా ఉంటారని అన్నారు. దేవరకొండ స్పోర్ట్స్ అసోసియేషన్ క్రీడాకారులకు కళాకారులకు ఎప్పుడూ అండగా ఉంటుందని, మా చేతనైనంత వరకు సహాయ సహకారాలు ఉంటాయని అన్నారు. ఈ ప్రారంభోత్సవానికి వచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి తాళ్ల శ్రీధర్ గౌడ్, కోశాధికారి Krishnakishore, Bhaskar Reddy, Talla Suresh, Rapolu Niranjan, Anwar, Naveen, dance masters rock star Ramesh, Yedukondalu Anil, K Sujith, Vishwanath, Madhu, Anil, Nagesh, Lakshman, Yadaiah, Vishnu, విద్యార్థులు, క్రీడాకారులు, కళాకారులు తదితరులు పాల్గొన్నారు.
Punch back, punch back, come on. Yami. Shiro, Judangiri, Shiro, Senju, me. కొంచెం స్పీడ్గా, నీట్గా చేయండి. Come on. Yami. Shiro, Judangiri, Ozari, Shiro, touch, right.